తెలుగుగడ్డపై ఉండే ప్రతి కుటుంబం నా సొంత కుటుంబమని, నా జీవితం పేదవారికి అంకితమని టీడీపీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పారు. నెల్లూరు నగరం కోటమిట్ట షాదీ మంజిల్లో ముస్లిం మైనారిటీల ఆత్మీయ సదస్సుకు ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచ్చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబుకు టీడీపీ అగ్రనేతలు అపూర్వ స్వాగతం పలికారు. ముందుగా నగరంలోని కుక్కలగుంట మహాలక్ష్మి ఆలయం నుంచి షాదీ మంజిల్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. దీంతో ఆయా ప్రాంతాలు పసుపుమయమయ్యాయి. అశేష జనవాహిక నడుమ చంద్రబాబు టీడీపీ శ్రేణులతో కలిసి ర్యాలీగా షాదీ మంజిల్కి చేరుకున్నారు. షాదీ మంజిల్లో చంద్రబాబుకు డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూరల్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఘన స్వాగతం పలికారు. జై బాబు, జై జై బాబు, బాబు సీఎం, బాబు సీఎం అంటూ అభిమానుల నినాదాలతో సమావేశ ప్రాంగణం హోరెత్తింది. చంద్రబాబుతో సెల్ఫీలు తీసుకునేందుకు మహిళలు, యువత పోటీపడ్డారు. సభావేదికపై దివంగత నేత స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా ఆయన నివాళులర్పించారు. చంద్రబాబును టీడీపీ ముఖ్య నేతలు, ముస్లిం మైనారిటీ నాయకులు శాల్వాలు, పుష్పగుచ్చాలతో సత్కరించారు. అనంతరం ముస్లిం మత పెద్దలు దువా చేశారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ భరోసా ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చంద్రబాబు కోరారు. కార్యక్రమానికి ముస్లిం మహిళలు, మైనారిటీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్లు విశేషంగా తరలి రావడంతో షాదీ మంజిల్ కిక్కిరిసిపోయింది. అత్యద్భుతంగా ఏర్పాట్లను చేపట్టిన మాజీ మంత్రివర్యులు, సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ పనితీరును చంద్రబాబు నాయుడు అభినందించారు. అందరూ సమిష్టిగా కృషి చేసి నెల్లూరులో టీడీపీ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. అనంతరం చంద్రబాబు ప్రసంగంలో ముస్లిం మైనారిటీలకు చంద్రబాబు వరాల జల్లులు కురిపించారు.
ఆకాశం అంత అభిమానం చూపించారు. నా జీవితంలో ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు, ఈ పక్క ముస్లిం ఆడబిడ్డలున్నారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవాలని చెప్పి మీరు ఆలోచిస్తారు. భవన నిర్మాణం దగ్గర నుంచి ఆటోమొబైల్ వరకు ఎక్కడా మీరు లేని రంగం లేదు. మీరు లేకపోతే అభివృద్ధి కూడా ఏ టౌన్లో ఆటో నగరున్నా అన్ని వెహికల్స్ రిపేర్ చేసేది మీరే చేస్తారని. ఏ నగరంలో ఏమన్నారు? నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, నేనే చూశాను, 5 ఏళ్లు పరిపాలన చూశారు. అదే మరి 2014-19 5 ఏళ్ళు నా పాలన చూశారు. 95 నుంచి 2004 వరకు నేను ముఖ్యమంత్రిగా పరిపాలన చూశాను. నేను అడుగుతున్న ఒక్క విషయం, ఇక్కడ వాళ్ళందరినీ, తెలుగుదేశం పార్టీ హయాంలో మీకు న్యాయం జరిగిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో న్యాయం జరిగిందా? ఈ పక్కకు నేను అడుగుతున్నా, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ మళ్ళీ మనస్సాక్షిగా చెప్పండి, తెలుగుదేశం పార్టీలో మీకు న్యాయం జరిగిందా లేదా అని అడుగుతున్నాను. జరిగింది పైకి పైకెత్తండి. అది మీ విశ్వాసం. ఎప్పుడు కూడా పరిపాలన అనేది ప్రజా రంజకంగా ఉండాలి, ప్రజల కోసం పరిపాలించాలి. స్వార్థం కోసం దోపిడీ చేసి ప్రజల్ని మోసం చేస్తే ఎక్కువ రోజులు ఆ మోసాలు సాగవు. అందుకే మీరు చూడండి, 2014లో విభజన జరిగింది, ఆదాయం లేదు రాష్ట్రానికి, 16,000 కోట్ల రూపాయలు డెఫిసిట్ ఫైనాన్స్ ఉంది, తెలంగాణ కంటే తలసరి ఆదాయం తక్కువ ఉంది. కానీ నాకు మనస్థిమితం ఉంది, మనోధైర్యం ఉంది, చేసే సత్తా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు హైదరాబాద్ నగరం ప్రపంచ పటంలో ఉందంటే దానికి కారణం నేను చూపించిన చొరవే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. హైదరాబాద్ లో ఉండే ముస్లిం సోదరులు దేశంలో ఉండే ముస్లిం సోదరుల కంటే బాగున్నారంటే ఆర్థికంగా, అది ఆ రోజు నేను చేసిన ఫౌండేషన్. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు నేను అడుగుతున్నాను, మేము ఎన్నో సందర్భాలుగా ఎన్డీఏలో ఉన్నాం. ఎన్డీఏలో ఉన్నప్పుడు కూడా ఏ ముస్లిం సోదరుడికి అన్యాయం జరగకుండా మిమ్మల్ని కాపాడుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా? ఎవ్వరికి అన్యాయం జరగలేదు. అదే మరిగా ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతనే ముస్లిం సోదరులకి ఫైనాన్స్ కార్పొరేషన్ తీసుకొచ్చారు. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే నేను ఒక సవాలు విసురుతున్నా, హైదరాబాద్ లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టింది నేనే పెట్టా ఆ రోజు వాజ్పేయి గారి పేరు, వాజ్పేయి గారి సహకారంతో. హైదరాబాద్ లో హాజ్ హౌస్ కట్టి మిమ్మల్ని అందరినీ మక్కాకు పంపించామంటే అది నేను చూపించిన చొరవ. హైదరాబాద్ లో కట్టిన తర్వాత మళ్ళీ రెండు రాష్ట్రాలు అయిన తర్వాత కడపలో, విజయవాడలో హాజ్ హౌస్ను కట్టారు. నేను అడుగుతున్న ఈ ప్రభుత్వం నేను ఓడిపోయిన తర్వాత, ఆ ప్రభుత్వం పోయిన తర్వాత ఒక్క పని చేశారు. ఇక్కడ మీరు కూర్చున్నారు, షాదీ మందిర్ ఎవరు కట్టారు? దమ్ముందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. 8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన 3 అంతస్తుల్లో బ్రహ్మాండంగా మీరు ఏదైనా పండుగలు చేసుకోవాలన్నా, మ్యారేజ్ చేసుకోవాలన్నా కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీని చుట్టుపక్కల 20,000 మంది ముస్లిం సోదరి సోదరుమణులు ఉన్నారు. 5 వార్డులు ఉన్నాయి. అలాంటి సెంటర్లో ఒక ఆధునికమైనటువంటి మందిర్ని మేము కట్టామంటే, ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్లో 5 సంవత్సరాల్లో ఒక చిన్న బిల్డింగ్ మీకోసం కట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏది కట్టలేదు. ఇంకో పక్క మీరు చూడండి, మీకోసం నేను దుల్హాన్ తీసుకొచ్చా. 13 జిల్లాలో ఉర్దూ రెండో భాష చేశా. ఇంకో పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే రంజాన్ తోఫా తీసుకొచ్చా, విదేశ విద్య తీసుకొచ్చా. నేను ఒకటే ఆలోచించాను, అందరికంటే పేదవాళ్ళు ముస్లింల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళని పైకి తీసుకురావాలని ప్రత్యేక శ్రద్ధ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నాను. ఇక్కడ వచ్చారు, ఈ 5 సంవత్సరాలు మీ ఆదాయం పెరిగిందా, ఖర్చులు పెరిగాయా? ఖర్చులు పెరిగాయా, ఆదాయం పెరిగాయా? మీకు ఇచ్చేది 10 రూపాయలు, మీ దగ్గర దోచేసేది 100 రూపాయలు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? ఇంటి పన్ను పెరిగిందా లేదా అని అడుగుతున్నా. పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా అని అడుగుతున్నా. కడాన ముస్లింలు తక్కువ తాగుతారు కానీ ఇప్పుడు మద్యం కూడా అక్కడక్కడ తాగుతారు కానీ ఈరోజు చాలా తక్కువ తాగుతారని చెప్పాను. అందుకే కడాన పేదవాళ్ళ రక్తాన్ని తాగడానికి మద్యం కూడా కల్తీ మద్యం తెచ్చి ప్రాణాలు తీసే పరిస్థితి వస్తున్నారు. మీరెప్పుడూ పాపాలు చేయాలనుకోరు, పాపాలు చేసిన వాళ్ళని క్షమించరు, ప్రజల ప్రాణాలు తీసిన వాళ్ళని క్షమిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క ఇన్ని చేసి ఇసుక దోపిడీ, నెల్లూరు పక్కనే పెన్నా పోతుంది, మీకు ఇసుక దొరుకుతుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏంటి అరాచకం అంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో ఒక్క జగన్ మోహన్ రెడ్డి ఒక్కరే సైకోనే బాగుండాలి, మీరెవ్వరూ బాగుండడానికి వీలు లేదు. అది ఈయన సిద్ధాంతం.
మసీదులు కట్టాం, ఈద్గాలకు మరమ్మతులకు రిపోర్ట్ ఇచ్చా, రిపేర్లకు ఇచ్చాం. ఇమాములకి మౌజుములకి 5,000 3,000 రూపాయలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
మొన్నటి వరకు వారి గౌరవ వేతనాలు ఇవ్వలేదు. నేను తిడితే ఇప్పుడు రిలీజ్ చేశాడు. అంటే ఇది మోసం చేయడం తప్ప ఇంకోటి కాదు. ఇస్లామిక్ బ్యాంక్ పెడతానని పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా, పెడతాడని నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇవే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకో పక్క ఇక్కడే మీరు చూస్తే రొట్టెల పండుగ. నేను రొట్టెల పండుగని రాష్ట్ర స్థాయి పండుగ చేసిన ఘనత మొత్తం రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాల నుంచి ఈ రొట్టెల పండుగకు పెద్ద ఎత్తున వస్తున్నారని పెద్ద ఎత్తున మనం ఈ కార్యక్రమాలు చేశాం. ఇంకో పక్క Abdul Kalam Azad skill development centre పెట్టాం. స్వయం ఉపాధిలో మిమ్మల్ని ముందుకు తీసుకుపోవడానికి తీసుకొచ్చాం. ఇక్కడే మసీదులు, దర్గా మొత్తం రిపేర్లు కానీ ఇవన్నీ చేశాం. గోషా హాస్పిటల్ ఒకటి ఇక్కడనే మహిళల కోసం నిర్మించాం. ఇలాంటి పనులు చాలా చేశాం. ఈరోజు నేను ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతున్నాను.
రాష్ట్రంలో దాడులు పెరిగాయి, ఆడబిడ్డల పైన కూడా దాడులు పెరిగాయి. పెరిగాయా లేదా? ముస్లింల పైన దాడులు పెరిగాయి, అవునా కాదా? 50 మంది పైన ముస్లింల పైన దాడులు చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్నా, మీకు రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అబ్దుల్ సలాం నంద్యాల మంచి వ్యక్తి, దొంగగా ముద్రేసి వేధించి అతన్ని చాలా దారుణంగా చంపేశారు. ప్రభుత్వ హత్య. ఒక వ్యక్తి దొంగ దొంగ అని వేధిస్తా ఉంటే భయపడిపోయి ఏం చేయాలో దిక్కు తెలియకుండా అతను చనిపోవాలని ఆలోచించాడు. చనిపోవాలని ఆలోచిస్తే ఈ పోలీసులు నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ భార్యను వేధిస్తామన్నారు. అప్పుడు వాళ్ళు భయపడిపోయి భార్యను వేధిస్తే మనం చనిపోయిన తర్వాత ఆ అవమానం ఎట్లా భరిస్తుందని చెప్పి ఆలోచించి మదనపడి భార్యాభర్త ఇద్దరు చనిపోవాలని నిర్ణయించుకున్నారు. ఒకవేళ భార్య కూడా చనిపోతే పిల్లలు ఏమవుతారో ఆలోచించి అనాథలైపోతారని ఆ ఇద్దరే పిల్లలు కూడా మనస్థిమితం చేసుకొని నలుగురు వెళ్ళి రైల్వే ట్రాక్ మీద పిల్లల్ని కట్టేసి భార్య భర్త ట్రైన్ కింద పడి చనిపోయారంటే మీరు ఎంత గౌరవం ఒక్కసారి ఊహించుకోమని కోరుతున్నా. నేను అబ్దుల్ కలాంని రాష్ట్రపతి చేస్తే అబ్దుల్ సలీంని కుటుంబ సమేతంగా చంపేసిన వ్యక్తి ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. డిఫరెన్స్ మీరు చూసుకోవాలి.
ఎక్కడో ఉండే అబ్దుల్ కలాం గారు ఆ రోజున ఒకటే ఆలోచించాను, దేశభక్తుడు దేశానికి అవసరమని నేను గట్టిగా రికమెండ్ చేసి ఆ రోజు వాజ్పేయి గవర్నమెంట్లో వాజ్పేయి గారిని మెప్పించి రాష్ట్రపతి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రతిపాదించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అత్యున్నతమైన గౌరవం తెలుగుదేశం పార్టీ మైనారిటీ సోదరులకు ఇస్తే చాలా దారుణంగా వేధించి చంపేసే పరిస్థితి వచ్చారు. ఇంకొక విషయం మీరు చూడండి, పలమనేరులో ప్రభుత్వ పాఠశాలలో ఒక అమ్మాయి చదువుతుంది, మిస్బా. ఆ అమ్మాయి టాపర్ ఆ క్లాస్లో. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కుట్రబన్ని ఆ అమ్మాయి ఉంటే ఆ చదువుకున్నప్పుడు ఆ అమ్మాయి ఫస్ట్ వస్తుందని ఆ అమ్మాయిని వేధించడం మొదలు పెడితే విధిలేని పరిస్థితిలో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని నేను బతకడం వేస్ట్, ఎటు ఫస్ట్ రానని చెప్పి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. అంటే ఒక మైనారిటీ బిడ్డ చదువుకోవడానికి కూడా మెరిట్ ప్రకారం ముందుకు పోవడానికి కూడా ఈ రాష్ట్రంలో హక్కు లేదంటే ఎంత బాధ మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంకో పక్క మీరు చూస్తే మసీదుకు చెందిన వక్ఫ్ బోర్డు ఆస్తి మాచర్ల నరసరావుపేటలో, ఇది మా ఆస్తి, మా వక్ఫ్ బోర్డు ఆస్తి, ఇది కాపాడుకుంటానని ముందుకు వస్తే కిరాతకంగా చంపేశారు. అంటే దేవుని కోసం ప్రాణాలు వదిలిపెట్టిన వ్యక్తి నరసరావుపేటలో జరిగే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ మీరు చూసిన తర్వాత ఇంకొక పక్క మాచర్ల అక్కడుండే ఎమ్మెల్యే 100 కుటుంబాల ముస్లింల ఆ ఊర్లో లేకుండా చేసి 5 సంవత్సరాలు తిరిగి ఆ ఊరికి రాలేదు. అంటే మీరు ఆ ఊర్లో ఉండడానికి హక్కు లేదని అడుగుతున్నా. నెల్లూరులో ఉండే మీరు నెల్లూరులో ఉండడానికి హక్కు లేదా అని అడుగుతున్నా. నిన్ననే ఒక ముస్లిం సోదరిమణి నందికొట్కూరులో ఏకంగా రాత్రిలో నమాజ్ ఇంటికి వస్తా ఉంటే ఏదైతే బుర్కా తీసి ఆ అమ్మాయి మీద ఎగతాళి చేసి ఎక్కడికి వచ్చావు, ఏం దొంగిలిస్తావంటే ఆ అమ్మాయి అవమానం భరించలేక చాలా బాధపడి ఇంటికి చెప్తే ఇంట్లో వాళ్ళందరూ వస్తే నడి రోడ్లో అమ్మాయినే కాకుండా కుటుంబ సభ్యుల్ని కొట్టిన హీనమైన పార్టీ ఈ పార్టీ. ఎప్పుడన్నా తెలుగుదేశం హయాంలో ఇలాంటి సంఘటనలు జరిగాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. జరిగాయమ్మా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు స్వేచ్ఛ ఉందా లేదని అడుగుతున్నా. ఇప్పుడు మీరు ఆలోచించుకోండి. ఇలాంటి జరిగితే ఇప్పుడు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. ఆ తప్పుడు ప్రచారం ఏంటి? 5 ఏళ్ళు నువ్వు ఏ పార్టీకి సపోర్ట్ చేసావు జగన్మోహన్ రెడ్డి, ఏ పార్టీకి చేసావు సైకో అని అడుగుతున్నా. మీరు ఒకసారి చూడండి, సిఏఏ ఉంది, అదే మరి ఎన్ఆర్సీ ఉంది. ఈ 2 బిల్లులు పార్లమెంట్లోకి వచ్చాయి. ఎవరు సపోర్ట్ చేశారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
చేశాడా లేదా అని అడుగుతున్నా. ఇక్కడ ఒక ఎంపీ ఉన్నాడు ఈరోజు, ఇక్కడ ఎంపీగా పోటీ చేశాడు ఒక నక్క జిత్తుల ఏటు. ఆయనే సంతకం పెట్టాడా లేదా? ఆయనే రాజ్యసభలో మాట్లాడా లేదా? బ్రహ్మాండమైన యాక్ట్ అని చెప్పాడా లేదా? చట్టాన్ని సమర్థించాడా లేదా? ఇప్పుడు ఇక్కడికి వచ్చి ముస్లిమ్స్ అంతా మీకు అన్యాయం జరిగిపోతా ఉంది అని నాటకాలు ఆడుతున్నారు తమ్ముళ్ళు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే చేసేది తప్పుడు పనులు, మభ్యపెట్టి మోసాలు చేసి మిమ్మల్ని అమాయకుల కింద చిత్రీకరించాలని ఆలోచిస్తే అది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఒకటే అడుగుతున్నాను, 5 ఏళ్లలో ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టలేదు. ఇంకో పక్క 4% రిజర్వేషన్లు, మాట వస్తే 4% పోతాయి, మసీదులు కూల్చేస్తారు, షాదీ మందిర్ కూల్చేస్తారు, ఇలాంటి తప్పుడు ప్రచారాలు. నేను మసీదులు కట్టించాను, అవునా కాదా? నువ్వు ఒక మసీదు కట్టావా నువ్వు? కాబట్టి మసీదులు కట్టించిన నేను నా పరిపాలనలో మళ్ళా మసీదులు కూల్తాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇంకో పక్క మీరు చూడండి, 2014 నుంచి 4% రిజర్వేషన్ సుప్రీంకోర్టులో ఉంది. అది ఎవరిపైనా సుప్రీంకోర్టులో లాయర్స్ ఈ పిల్లల కోసం నేను కష్టపడితే ప్రపంచం మొత్తం కంపెనీలు తెస్తే ఈరోజు నీ వల్ల కంపెనీలు పరారైపోయే పరిస్థితి వచ్చింది తమ్ముళ్ళు. అదే నా బాధ. నిన్న మీరు చూస్తే నేను ఎప్పుడూ చెప్పేవాడిని, ట్యాంకులో నీళ్లుంటే ట్యాప్లో నీళ్లు వస్తాయి, రిజర్వాయర్లో నీళ్లుంటే కాలువలో నీళ్లు వస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ట్రెజరీలో డబ్బులు లేదు. ఏదైతే బటన్ నొక్కుతున్నాడో ఒట్టొట్టే బటను. నేను ఒక మాట అన్నాను, నీ బటన్ నొక్కడానికి నువ్వు కావాలన్నా మా ఆడబిడ్డ కానీ ముసలమ్మ కూడా సరిపోతుంది బటన్ నొక్కడానికి, అవునా కాదా? నాయకుడు అంటే ఉద్యోగాలు రావాలి, నాయకుడంటే కంపెనీలు రావాలి, నాయకుడంటే ఇళ్ళు కట్టాలి, సంపాదన పెంచాలి. అవసరం లేదు. ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఆలోచించేది బిడ్డల్లో ఎవరైనా ప్రయోజకులు లేకపోయినా, వెనకబడినా, లేకుంటే అంగవైకల్యం ఉన్నా వాళ్ళ మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు. నా ఉద్దేశం కూడా అదే. నా జీవితం ఈ పేదవాళ్ళకు అంకితం అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. డబ్బులుండే వాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటారు, కానీ పేదవాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. సంపాదిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం మా పేదవాళ్లకు పంచుతానని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా.
ఇప్పుడు నేను చెప్పాను, 4 కార్యక్రమాల మహాశక్తి కింద ఇచ్చాను. ఈ 4 కార్యక్రమాలే కాకుండా డాక్వా సంఘాల ద్వారా 10 లక్షల రూపాయలు రుణం ఇచ్చి, వడ్డీ లేని రుణాలు ఇచ్చి మీ ఆదాయాన్ని పెంచే మార్గం నేను చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేసి బాగుండాలా లేదని కోరుకుంటారా లేదా మీరు? ఇప్పుడు ఏం చేశాడు? 5 ఏళ్ల మునుపు నేను ఇచ్చినటువంటి డబ్బులు పనిచేసి బటన్లు నొక్కేసి ఇప్పుడు చేతులు ఎత్తేసే పరిస్థితికి వచ్చాడు, ఆదాయం లేక. మళ్ళీ 5 ఏళ్ళు అయితే మనందరికీ చెప్పిస్తాడు చేతికి అడక్క తినడానికి. ఆ పరిస్థితి మీకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మనకు ఆత్మగౌరవం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కష్టపడే మనస్తత్వం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నా ఆలోచన ఒకటి, చేప ఇవ్వాలి తినడానికి, అదే సమయంలో చేప ఇస్తూనే చేపల పట్టడం కూడా నేర్పించి ప్రయోజకులు చేయాలి, మీ ఆదాయాన్ని పెంచాలి, అదే నా విధానం అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే నేను ఈరోజు ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్తున్నా మీ అందరికీ. ఇక్కడికి వచ్చినప్పుడు ఆ జాతరకి నేనున్నప్పుడు హజ్ యాత్రకి నేనే డబ్బులు ఇచ్చాను. ఒకప్పుడు నేనే హజ్ హౌస్ కట్టా. ఫస్ట్ టైం హజ్ యాత్రకి హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ వేయించింది నేనే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మళ్ళీ హామీ ఇస్తున్నా మీ అందరికీ, హజ్ యాత్రకు పోయే ప్రతి ఒక్కరికి 1 లక్ష రూపాయలు ప్రభుత్వం ఇస్తాం, దానికి ఏర్పాట్లు చేస్తాం. దీనివల్ల మీకు ఏ ఇబ్బంది లేకుండా మీరు పోయి వచ్చే అవకాశం వస్తుంది. మీ బాగోగులు కోరుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, మీ విశ్వాసాన్ని గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ, మీ మనోభావాలను గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు ఒకటే కోరుతున్నాను, నేను పనిచేసేది నా కోసరం కాదు, ఈ పిల్లల కోసరం, మీకోసరం. ఈ రోజుండే పిల్లలు, రేపు పుట్టబోయే పిల్లలు, ప్రజల కోసం నేను పనిచేస్తున్నా. మీ జీవన ప్రమాణాలు పెంచాలనేది నా ఆలోచన. భారతదేశంలో సంపద వస్తూ ఉంది, ఆ సంపద కొంతమందికి పరిమితం అవుతా ఉంది. అట్లా కాకుండా ఆ సంపద పేదవాళ్ళకు వచ్చేట్టుగా చేయగలిగితే దానివల్ల లాభం ఉంటుంది. అదే చేస్తా. మీకు నా మీద విశ్వాసం పెట్టుకొని మీరు చేయండి, తప్పకుండా చేసి చూపించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తూ, నేను ఒకటే ఆలోచించాను, ఏమమ్మా మీరు ఎవరిని అడిగారా దుల్హాన్ ఇమ్మని? నేనే ఇచ్చా, దుల్హాన్ ఇచ్చా. ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు చేయలేకపోతున్నానని, నా ఆడబిడ్డల ఆత్మవిశ్వాసం దెబ్బతింటుందని 50,000 రూపాయలు నేను ఆ రోజు పెళ్లి పీటల మీద ఉంటే ముందుగానే మీకు పంపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మామూలుగా ఒకటి రెండు కాదు, దగ్గర దగ్గర 136,000 కోట్లు పెట్టి 35,000 మందికి పెళ్లిళ్ళు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేనుంటే 1,00,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం, ఇచ్చాడా ఇతను? అన్నీ కూడా ఒకటి కాదు, చాలా అన్యాయం జరిగింది, చాలా దౌర్భాగ్యం. ఇవన్నీ ఏదేమైనా మళ్ళా మంచి రోజులు వస్తాయి, మిమ్మల్ని అందరినీ ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.